తెలంగాణలో పదేళ్ల పాటు Congress పార్టీ అధికారానికి దూరమైంది. గత ఏడాది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణలో Congress పార్టీకి ప్రజలు స్పష్టమైన విజయాన్ని అందించారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ప్రజా పాలనలో ముందుకు సాగుతోంది. ఇలాంటి వేళ పార్టీకి వెన్నంటి ఉండి కష్ట సమయంలో పార్టీలో ఉన్న నాయకులని పార్టీ కూడా గుర్తించి వారికి సరైన అవకాశాలు కల్పిస్తోంది. పార్టీకి కమిట్మెంట్తో పనిచేసిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్కి కీలక పదవి ఇచ్చింది ఇటీవల పార్టీ. Congress కమిటీ నూతన అధ్యక్షుడిగా బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ని నియమించింది. టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు మహేష్ కుమార్ గౌడ్. ఆయన రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ పంతొమ్మిది వందల అరవై ఆరు ఫిబ్రవరి ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా భీంగల్ మండలం రహమత్ నగర్లో జన్మించారు. స్థానికంగానే ఇంటర్ వరకు చదువుకున్నారు. చిన్నతనం నుంచి ప్రజాసేవ అంటే ఇష్టం. అంతేకాదు చదువులో కూడా ముందు ఉండేవారు. నిజామాబాద్ గిరిరాజ్ కళాశాలలో డిగ్రీ చదువుకున్నారు. డిగ్రీ చదువుతున్న సమయంలోనే విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా, జాతీయ యువజన Congress కార్యదర్శిగా పనిచేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డీచ్పల్లి నియోజకవర్గం నుంచి Congress అభ్యర్థిగా చిన్న వయసులోనే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మహేష్ కుమార్ రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు వరకు ఏపీ రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్గా కూడా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి Congress అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత పీసీసీ కార్యదర్శిగా, అధికార ప్రతినిధిగా, పీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ టికెట్ ఆశించారు. కానీ ఆ ఎన్నికల్లో ఆ స్థానాన్ని అధిష్టానం మైనార్టీలకు కేటాయించడంతో ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన రాష్ట్ర ఎన్నికల కమిటీలో Congress మేనిఫెస్టో కమిటీ కన్వీనర్గా ఆయన్ను అధిష్టానం నియమించింది. మహేష్ కుమార్ గౌడ్ని రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఆరున పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా కూడా నియమించారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పదిన Congress రాజకీయ వ్యవహారాల కార్యనిర్వాహక కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడిగా ఆయన పనిచేశారు. రెండు వేల ఇరవై మూడు జూన్ ఇరవైన తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ టీపీసీసీ ఎన్నికల కమిటీలో సభ్యుడిగా కూడా ఆయన నియమించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. టికెట్ కోసం గట్టిగానే ప్రయత్నం చేశారు. కానీ రేవంత్ రెడ్డి కామారెడ్డిలో పోటీ చేయాలని అధిష్టానం నిర్ణయించడంతో అక్కడ షబీర్ అలీకి నిజామాబాద్ అర్బన్ సీటు కేటాయించారు. ఇలా ఎన్నికల్లో ఆయన పోటీ నుంచి తప్పుకున్నారు. రెండుసార్లు ఆయన పోటీలో ఉందామని అనుకున్నా ఆయనకు అవకాశం రాలేదు. అయినా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. Congress పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తొమ్మిదిన తెలంగాణ శాసనమండలిలో ఎమ్మెల్యే కోటాలో రెండు స్థానాలకు జరిగిన ఎన్నికల్లో ఆయన పేరును Congress అధిష్టానం ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇలా ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు సంధ్యారాణి. వీరికి ఇద్దరు కుమారులు. ఇక ఆయన ఆస్తి సుమారు ఐదు నుంచి ఏడు కోట్ల మధ్య ఉంటుందంటారు.
Parimala paper board limited సంస్థ డైరెక్టర్గా, బొమ్మ ఎడ్యుకేషన్ సొసైటీ చైర్మన్గా ఉన్నారు. కరాటేలో బ్లాక్ బెల్ట్ సాధించిన ఆయన తెలంగాణ స్పోర్ట్స్ కరాటే అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల ఇరవై మూడులో పీసీసీ ఎన్నికల కమిటీ సభ్యుడిగా పనిచేసిన ఆయన ప్రస్తుతం ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా కొనసాగుతున్నారు. ఇటీవల తెలంగాణ పీసీసీ చీఫ్గా మహేష్ కుమార్ని అధిష్టానం ప్రకటించింది. ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా కొనసాగిన విషయం తెలిసిందే. ఇప్పుడు మహేష్ కుమార్ టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నారు. పీసీసీ అధ్యక్ష పదవికి మధుయాష్కి గౌడ్, జీవన్ రెడ్డి, జగ్గారెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అద్దంకి దయాకర్ పోటీ పడ్డారు. కానీ చివరకు రేవంత్కు అత్యంత సన్నిహితుడైన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ను పీసీసీ పీఠం వరించింది. ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్లో పనిచేసి ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి సేవలందించారు. ఆయన పార్టీ బలోపేతానికి పనిచేశారు. గడిచిన మూడు సంవత్సరాలుగా పీసీసీ సంస్థాగత వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తూ నాయకులతో, కార్యకర్తలతో విస్తృతంగా సత్సంబంధాలు కలిగి ఉన్నారు. అధిష్టానం చెప్పిన మేరకు పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంతో ఆయనకు ఈ పదవిని కట్టబెట్టారు. పార్టీలో కష్టపడి ఇంతకాలం పనిచేయడమే కాకుండా రెండుసార్లు తన సీటును కూడా త్యాగం చేశారు ఆయన. ఆయనకు ఇలా టీపీసీసీ బాధ్యతలు ఇవ్వడం కరెక్ట్ అని ఆయన అభిమానులు కూడా తెలియజేస్తూ ఉన్నారు. రాజకీయంగా పార్టీని ఆయన మరింత ముందుకు తీసుకువెళ్తారని రాష్ట్రంలో ఉన్న ప్రతి కాంగ్రెస్ కార్యకర్త భావిస్తున్నారు. మరి పొలిటికల్గా ఆయన లైఫ్ మరింత బాగుండాలని మనం కూడా కోరుకుందాం. ఈ పదవి మహేష్ కుమార్ గౌడ్కి ఇవ్వడంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.